కర్దానా net total imported fabric కర్దానా net metre వచ్చేసి టూ థౌజండ్ రూపీస్.
అన్ని సేమ్.
ఇదే సేమ్ మగ్గం వర్క్ చేయించుకోవడానికి వెళ్తే టెన్ థౌసండ్ అవుతుంది మీటర్.
ఫుల్ మగ్గం వర్క్.
సిక్స్టీ వన్. ఇది టోటల్ నెట్. ఇది వచ్చేసి ష్రగ్స్కి, ఓవర్ కోట్స్కి, టాప్ మీద ఓవర్ కోట్స్కి, ష్రగ్స్కి అట్లా యూస్ చేస్తారు. చాలా బాగుంటుంది ఇది. Rainbow butterfly, rainbow sequence total. పిల్లల ఫ్రాక్స్కి, గౌన్స్కి చాలా క్లాస్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్ని.
హలో అండి, ఈ ఫ్యాబ్రిక్స్ ఏంటి ఇవి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? పండగ సీజన్ వచ్చేసింది కదండి. అందరూ ఒకే రకం చీరలు, ఒకే రకం డ్రెస్సులు అలా వేసుకుంటూ ఉంటే అంత యూనిక్గా కనిపించం కదండి. సో ఎవరికి వాళ్ళే పండగలకైనా పెళ్ళిళ్ళకైనా స్పెషల్గా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో దాని గురించే ఈ బొటిక్ అయితే వచ్చేసాం. మన సఖులందరి కోసం చిన్న సర్ప్రైజ్ అయితే నా తరపు నుంచి ప్లాన్ చేశానండి. Welcome back to my channel Sakhi thoughts. చూసారా అసలు ఎంత మెటీరియల్ ఉందో. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా స్పెషల్గా నేను కట్టిన చీర నువ్వు, నువ్వు కట్టిన చీర నేను అన్నట్టు కట్టుకోకుండా ప్రతి ఒక్కళ్ళు స్పెషలే కోరుకుంటున్నారు కదండి. దానికోసమని శారీస్ అయినా, డ్రెస్సులైనా, గాగ్రాస్ అయినా ఏవైనా కానీ డిఫరెంట్గా చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇలాంటి క్లాతులు ఏవైనా తీసుకుంటే కనుక మనకి కావలసినట్టుగా వీటిని మలుచుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. దానికోసమే ఈ షోరూమ్కి వచ్చేసాం. ఈ పండగ సందర్భంగా ఓన్లీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మా ఛానల్ ద్వారా మంచి డిస్కౌంట్ అన్నది మీకు లభిస్తుందండి. అది ఎంత అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు చివరిలో చెప్తాను. మాకు ఈ షాపు పరిచయం అయ్యి దాదాపుగా ఫైవ్ ఇయర్స్ బ్యాకేనండి. అప్పటి నుంచి కూడా మా పిల్లలకి ఏ మెటీరియల్ కావాల్సి వచ్చినా కానీ నేను ఈ షాప్కే వస్తాను. నాకు హోల్సేల్ ధరలకి ఇక్కడ లభిస్తాయండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇంకా మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో ఈరోజైతే మీ ముందుకి ఈ షాప్ని తీసుకొచ్చేసాను.
ఆర్గెన్జా విత్ బార్డర్ లెహంగాస్కి, ఫ్రాక్స్కి, వాటికి టోటల్ సీక్వెన్స్ బార్డర్.
శారీస్ కూడా బాగుంటాయి.
ఇగో కలర్ చార్ట్ డిజైన్
ప్రతి దాంట్లో three three four four colours ఉంటాయండి.
లేకపోతే ఇలా తీసుకోండి. ఇది ఇది
ఇది వచ్చేసి కుర్తాకి, లెహంగాకి, ఫ్రాక్స్కి, మెన్స్ కుర్తా కూడా చాలా బాగుంటుంది ఇది
దగ్గరగానే తీకండి.
లేకపోతే ఇది
ఫ్యాబ్రిక్.
ఎయిట్
మల్టీ షేడెడ్ బ్లౌజ్, బ్లౌజెస్కి, మెన్స్ షేర్వానీస్కి, కుర్తాస్కి చాలా బాగుంటుంది ఇది.
ఎయిటీ మీ చేతిలో ఉన్నారు కలరు.
ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ శారీస్కి, డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి అన్నిటికి పనికి వస్తుంది.
బాటిల్ గ్రీన్ ఒకటి,
ఫోర్ ఫైవ్ కలర్స్ ప్రతి దాంట్లో ఉంటుంది.
ఇది పింక్,
చాలా బాగుంది.
మస్టర్డ్,
ఎంత పడుతుందండి మీటర్ ఇది?
ఫోర్ ఎయిటీ అంత,
ఎంత?
అది బాగుంది shade. అది milk white, black, wine, navy blue, maroon, ఏ షేడ్ అయినా బాగుంటుంది.
four fifty four eighty మీద with work men's కుర్తాస్కి, లేడీస్ కుర్తీస్కి వాటికి కూడా పనికి వస్తుంది ఇది.
ఇదే కదా మిల్క్ వైట్ అంటే.
ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చి షైనింగ్ వస్తుంది. గౌన్స్కి, ఫ్రాక్స్కి వాటికి చాలా బాగుంటుంది.
ఇంకోటి చూడండి, మీ సారీ తీసుకోవాలి, సారీ మీద బ్లౌజ్
మీటర్ వచ్చేసి five eighty party wear, total party wear.
Okay,
చాలా బాగుంటుంది ఇందులో. అది
అది అడిగింది.
Imported nets ఫ్రాక్స్కి, గౌన్స్కి, పిల్లల ఫ్రాక్స్కి
సేమ్ అరే అది ఇది ఒకటే కాస్ట్.
సేమ్, అన్నీ సేమ్
చాలా రిచ్ లుక్. మొత్తం imported total Korean fabric.
అందులో మిగలలేదు ఇంకా.
టూ మీటర్స్ ఉంది.
మీకు ఈ కలర్ ఉందా?
Meter nine hundred nine hundred.
Meter వచ్చేసి nine Hundred.
ఇది ఒకటేనంట.
Kardana net total imported fabric kardana net.
అన్నీ same.
Meter వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. ఇదే సేమ్ మగ్గం వర్క్ చేయించుకోవడానికి వెళ్తే టెన్ థౌసండ్ అవుతుంది మీటర్.
అది చూడండి,
ఫుల్ మగ్గం వర్క్.
సిక్స్టీ చెప్తున్నా.
సిక్స్టీ వన్
మీటర్ టూ thousand అది. లాంగ్ గౌన్స్కి ఫ్రాక్స్
సేమ్ వర్క్ చేయించుకోవడానికి వెళ్తే మీకు టెన్ థౌసండ్ మీటర్ మినిమం అవుతుంది.
అవి
లెహంగా ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ మీద Lucknow work, three to four colours available. ఇది కూడా లెహంగా ఓనీ సెట్, గాజీ
కాజీ సిల్క్
ఓ మిషన్ ఆడి కట్టు
సిల్క్ లెహంగా, ఆర్గన్జా ఓనీ దాని మీద.
ఇది ఆల్రెడీ కట్టాం కదా సారీ, మనం
ఇవి
మిషన్ ఆడి.
వెళ్ళిపోసాం.
కూడా టాప్స్కి చున్నీస్ కింద కూడా వాడుకోవచ్చు సెట్స్ ఇవన్నీ.
అవును కదా.
ఇది
దుప్పట్టాస్
పట్టుకో.
ఓనీకి దుప్పట్టాకి దేనికైనా మనకు total two point five meters ఉంటుంది. దుప్పట్టా వచ్చి starting thousand rupees, two thousand దాకా ఉన్నాయి దుప్పటాస్ మన దగ్గర.
జార్జెట్
ట్వెల్వ్ హండ్రెడ్ జార్జెట్ మీద వస్తుంది. కలర్స్ ఉంటాయి వీటిలో. Pleated fabric total imported Korean fabric ఇది.
ఇంకోండి,
ప్లీటెడ్ ప్లాజోస్కి, స్కర్ట్స్కి, లాంగ్ గౌన్స్కి, లాంగ్ స్కర్ట్స్కి టోటల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్.
మీకు ఫ్యాబ్రిక్ చాలా హిట్, మంచి ఫ్యాబ్రిక్ అది.
మీటర్ వచ్చేసి three seventy rupees.
చున్నీ ఇది ఒకటి
Starting
Ten to fifteen ten to fifteen
చూపిస్తా, చున్నీ ఉందేమో.
sixty చెప్తున్నా.
colours, designs కూడా చాలా ఉంటాయి. Starting meter three seventy.
పన్నా సిక్స్టీ
ఏక్ జన ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ దాకా ఉంటాయి బయట.
Organza with Lucknow works, లెహంగాస్కి, డ్రెస్సెస్కి with Lucknow with sequence, rainbow butterfly, rainbow sequence total. పిల్లల ఫ్రాక్స్కి, గౌన్స్కి చాలా క్లాస్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నీ. ఇది టోటల్ నెట్. ఇది వచ్చేసి ష్రగ్స్కి, ఓవర్ కోట్స్కి, టాప్ మీద ఓవర్ కోట్స్కి, ష్రగ్స్కి అట్లా యూస్ చేస్తారు. చాలా బాగుంటుంది ఇది.
పెద్ద డిఫరెంట్ ఉంది సింగిల్ రేట్.
ఇవి వచ్చేసరికి లంగావోణి సెట్స్ అండి. ఇవి గాగ్రాస్ కింద, క్రాప్ టాప్స్ కూడా ఇవి ఉపయోగించుకోవచ్చండి. ఇందులో అయితే కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
నాకు నచ్చింది తీసుకున్నానులే, తీసుకోవాలని.
Dupatta total two point five meters. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది.
ప్లేన్ కావాలంటున్నావు కదా, ప్లేన్ కాదు, లేదు నీకు ఫోటో పెడతా నాకు.
మార్కెట్లో దొరికేది నెట్ మీద, మాది pure georgette with pure cut work. Cut work finishing కూడా మాది మార్కెట్ది కంపేర్ చేసుకోవచ్చు మీరు.
వీడియో కాల్ చేయనా? హలో,
క్లాత్ జార్జెట్ చెప్పాను కదా, pure georgette. Fifteen hundred cost వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ దుపట్టా. సారీస్కి, డ్రెస్సెస్కి
మీకు అది తీసుకోండి, మీకు వస్తుంది.
బొమ్మల కాటన్ అవుతా.
మీకు మీకు బాబుకి same sorry.
total organza look with buti, small buti.
అదే చూస్తుంది.
ఇది చాలా బాగుంది. ఇది violet.
దుపట్టా నెట్ మీద total beads work, white and gold shining work, beads work with net. Cost వచ్చేసి twelve hundred meter twelve hundred rupees dupatta two point five meters వస్తుంది టోటల్గా.
work చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇది డ్రెస్సెస్ కానీ సారీస్ కానీ గాగ్రాస్ కానీ చాలా బాగుంటుంది అనమాట. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి.
రా సిల్క్లో హెవీ వర్క్స్ బ్లౌజెస్కి వాటికి కూడా ఉంటాయి. చాలా డిజైన్స్ చాలా ఉంటాయి, కలర్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో.
మొత్తం వర్క్ ఐటమ్.
రా సిల్క్స్ మీద టోటల్ వర్క్ ఐటమ్.
ఈ నెట్ వచ్చేసి పార్టీవేర్ కలెక్షన్ అండి. అసలు ఎంత సూపర్గా ఉందంటే అంత బాగుందనమాట. ఎవరైనా ఈజీగా క్యారీ చేయగలిగే క్లాత్ అనమాట. కలర్స్ అయితే అవైలబుల్. ఇదైతే పార్టీవేర్ కలెక్షన్ అండి. ఇది ఒక ఒక బ్లౌజ్ తీసుకుంటే నాలుగైదు సారీస్ మీదకి వేసుకునేలాగా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇదైతే కాటన్ మెటీరియల్ అండి. చాలా సూపర్గా ఉంది. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట.
మా దగ్గర ఉన్న ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. Organza, georgette, chiffon, velvet, all type of varieties దొరుకును. ఆన్లైన్ సర్వీస్ కూడా చేయగలరు.
हाँ, कहीं बोल लो అన్ని బాయ్స్ యాడ్ చేయలేవా?
మీకు బస్ బస్సులో కావాలంటే కూడా ఇస్తాం. మీకు మీటర్ కావాలన్నా సరే ఇస్తాం, పది మీటర్లు కావాలంటే సరే ఇస్తాం. హోల్సేల్ కమ్ రిటైల్ అమ్మబడును. ఈ ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కలదు.